Proddatur మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి లాంటి అవినీతిపరుడు రెండు తెలుగు రాష్ట్రాలలో లేడంటూ మండిపడ్డ ఎమ్మెల్యే వరద. మోసం చేసి డబ్బు సంపాదించాలనే ఆలోచనలో మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ఉన్నాడంటూ వరద విమర్శ. అత్యవసర సమయంలో ప్రాణాలు కాపాడే 108 మైదుకూరులో అనారోగ్యానికి గురై మూలన పడ్డాయా? టైరు లేక కొద్ది కాలంగా ఆగిపోయి మూలన పడ్డ 108 వాహనం. పీసీసీ అధ్యక్షురాలు YS Sharmila phone tapping case దర్యాప్తులో మరో కొత్త మలుపు. షర్మిలారెడ్డి ఫోన్ నెంబర్ ట్యాపింగ్ అయినట్లు దర్యాప్తు బృందం గుర్తించినట్లు సమాచారం. అత్యవసర సమయంలో ప్రాణాలు నిలిపి 108 అంబులెన్సులు మైదుకూరులో అనారోగ్యానికి గురై మూలన పడ్డాయా? అత్యవసర సమయంలో పిలిచినా రాలేని పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయా? నిర్వహణ బాధ్యతలు చూసేవారు అసలు పట్టించుకోవడమే లేదా? మైదుకూరు ప్రభుత్వ ఆసుపత్రి 108 వాహనం టైరు లేక కొద్ది రోజులుగా ఆగిపోయి మూలన పడ్డ పరిస్థితి. అత్యవసర సమయంలో ప్రాణాలు కాపాడే అంబులెన్స్ టైర్లు అరిగిపోయి అవే ప్రమాదాలకు గురయ్యాయా అవకాశంలో ఉన్నాయా? అంబులెన్స్ టైర్లు చూస్తే అరిగిపోయి బోడిగుండులా తయారయ్యాయి. మైదుకూరు ప్రధానంగా అనేక పట్టణాలకు వెళ్లే కూడలి, అనేక జాతీయ రహదారులు ఉన్న ప్రాంతం. జాతీయ రహదారులపై ప్రమాదాలు ఎక్కువగా జరిగే అవకాశం. అధికారులు చొరవ చూపి అత్యవసర సమయంలో అంబులెన్స్ నడిచేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్న ప్రజలు. సీనియర్ పాత్రికేయులు కొమ్మినేని శ్రీనివాసరావు ఈ నెల 8వ తేదీ అరెస్ట్ అయిన విషయం తెలిసిందే. కూటమి ప్రభుత్వంలో చివరకు పాత్రికేయులు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేసే స్వేచ్ఛ లేకుండా పోయిందని, పాత్రికేయులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గణాంకాల ప్రజల ముందు చెప్పినందుకు అరెస్ట్ చేయడం దారుణమని ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం పూర్వ సభ్యులు డాక్టర్ తవ్వా వెంకటయ్య చెప్పారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సోమవారం కొమ్మినేని శ్రీనివాసరావు విడుదలతో పాత్రికేయులకు కోర్టులో అండగా ఉంటామని విషయం స్పష్టమైందన్నారు. ప్రజాస్వామ్యంలో పాత్రికేయుల పాత్ర కీలకమైందన్నారు. సాధ్యమైనంత వరకు విశ్వసనీయ సమాచారాన్ని మాత్రమే పాత్రికేయులు ప్రజల ముందు ఉంచుతారని, దీని పట్ల అపోహలు ఉంటే వారికి నోటీసులు ఇచ్చి వాటిని నిర్ధారించవలసిన ప్రభుత్వాలు వారి భావ ప్రకటన స్వేచ్ఛను హరించడం అన్యాయమన్నారు. ఈ సందర్భంగా పాత్రికేయులకు అండగా నిలిచి ప్రజాస్వామ్య మనుగడకు తాము ఎప్పుడూ రక్షణగా ఉంటామని నిరూపించిన సుప్రీంకోర్టుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి లాంటి అవినీతిపరుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో మరే రాజకీయ నాయకుడు ఉండడంటూ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ప్రతిరోజు తెల్లవారినప్పుడు నుంచి ఎవరిని ఏ విధంగా మోసం చేసి డబ్బు సంపాదించాలనే ఆలోచనలోనే మాజీ ఎమ్మెల్యే ఉన్నాడంటూ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి విమర్శించారు. ఉద్యోగాల పేరుతో ప్రజల నుంచి పెద్ద స్థాయిలో డబ్బులు వసూలు చేశారని, అలాగే నేరుగా మాజీ ఎమ్మెల్యే కమిషన్ తీసుకొని తన ఇంటిలోనే పేకాట ఆడించారంటూ ఎమ్మెల్యే వరద ఆరోపించారు. తన కుటుంబంపై మాజీ ఎమ్మెల్యే నోటికి వచ్చినట్లు మాట్లాడినంత మాత్రాన ప్రొద్దుటూరు ప్రజలకు తామేంటో తెలుసునని ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి అన్నారు. మైలవరం కెనాల్ కాలువ భూమిని మాజీ ఎమ్మెల్యే అతని అన్నా కలిసి అమ్ముకొని కోట్లు సమచేర్చుకున్నారని అంటూ ఎమ్మెల్యే తెలిపారు.
నిరంతరము సత్యహరిశ్చంద్రుని బాటలో నడిచే మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి గారు మొన్నటి దినము నా మీద, నా కుటుంబ సభ్యుల మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. నువ్వు ఎన్నిసార్లు నా మీద ఆరోపణలు చేసినప్పటికీ కూడా ప్రొద్దుటూరు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. నీవు అత్యంత దుర్మార్గునివి, అత్యంత లంచగొండివి. రాష్ట్రంలో ఈ రాష్ట్రము సమైక్య ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు కూడా నీ అంత మోసగాడు, నీ అంత టక్కరిగాడు, నీ అంత లంచగొండి ఏదో ఉద్యోగం ఇప్పిస్తానని డబ్బు కొడతావు. ఒక్క ఉద్యోగానికి 5 మందితో డబ్బులు తీసుకుంటావు. ఒక్కరికి ఉద్యోగం ఇచ్చేది వాళ్ళందరికీ మళ్ళీ డబ్బులు ఏమంటే 2 లక్షలు 3 లక్షలు పట్టుకొని డబ్బులు ఇస్తావు. మరి engineering college, Vemana engineering college కానీ, మన వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, సబ్ స్టేషన్లో ఉద్యోగాలు కానీ కూడా డబ్బు తీసుకున్నావు. ఇంకా ఒక 20 మందికి డబ్బులు ఇవ్వాలి నువ్వు. అటువంటి పరిస్థితుల్లో నువ్వు అమ్ముడుపోయి నీతిలే నిజాయితీలే నువ్వు అమ్ముడుపోయే పరిస్థితి మమ్మల్ని అనవసరంగా తప్పుపడతావు. నువ్వు ప్రొద్దుటూరు ప్రజల చరిత్రలో నేను ఈ వాళ్ళ అభిమానాన్ని నేను చూరగొని ఎమ్మెల్యేగా ఉండాలని కానీ నీ వాళ్ళు డబ్బులు సంపాదించుకొని నేను రాజకీయాల్లోకి రాలే. నువ్వు ఎంత అవినీతి పరుడంటే 175 ఎమ్మెల్యేల మంది మా ఉండబడిన ఎమ్మెల్యేలు గతంలో కానీ అంతకుముందు కానీ ఉండబడిన ఎమ్మెల్యేలు నీ అంత అవినీతి పరుడే ఎవ్వడు లేడు, ఎక్కడ లేడు. దీపం పెట్టితేనే కనపడడు. పూర్వము చెప్తానారు అవినీతి పరుడికి అబద్ధాలు చెప్తా వస్తే 100 అబద్ధాలు చెప్తే నిజమవుతుందనే ధోరణిలో నువ్వు నిరంతరం మాట్లాడుతుంటావు. కాబట్టి నువ్వు ఇంట్లో ఇస్పెటాకులు ఆడించి మేజులు తీసుకున్నావు. నువ్వు ఇస్పెటాకులు మేజులు తీసుకొని ఎవరికో ఒకరికి ఒక మేజులు తీసుకునే పని ఒప్పగిస్తే అతనికి డబ్బు మిగులుతుందని సొంతంగా నువ్వే మేజులు తీసుకున్నావు.
ఎక్కడైనా కూడా నువ్వు బంజరు భూములన్నీ కూడా ఆక్రమణ చేసినావు. 633 సర్వే నంబర్లో నీకు 1 ఎకరా 8 సెంట్లు ఉంటే ఇంకా 2 ఎకరాలు ప్లాట్లు వేసి అమ్మేసినావు. ఆ పొలంలో 2 ఎకరాలు ప్లాట్ వేసి అమ్మేసినావు. నీకు ప్రభుత్వం భూమి అమ్ముకుంటున్నావు, వేరే భూమిలో కబ్జాలు చేస్తున్నావు. నీ వాళ్ళని అందరూ బతకాలని అనుకుంటున్నారా లేదా? నువ్వు ఒక్కనివే శాశ్వతంగా ఉండాలని ఇక్కడ ఉంటాడవా? నువ్వు ఏదో నా ఆస్తులు అమ్మినా అంటావు. మీ అబ్బా పైడిపాలెంలో జమీందారు, ఆ ఆస్తులని హైదరాబాద్లో ఇండ్లు అమ్మినాడంట, ఇక్కడ ఇండ్లు అమ్మినాడంట, అన్ని ఇళ్ళు ఎంత అమ్ముతాడంట. నీ నోటి నుంచి వచ్చేదే అబద్ధము. నీ మాటను ఎవరు విశ్వసించే వాళ్ళే లేరు. నువ్వు ఎన్ని ఆరోపణలు చేసినా కూడా నా మీద నువ్వు ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. మట్కా గుట్కా క్రికెట్ బెట్టింగు లేవని ఉన్నాయి, జరుగుతున్నాయి. నీ టైంలో నువ్వు తరబిది ఇచ్చిన వాళ్ళందరూ ఇప్పటికీ పోలీసులు, కొంతమంది పోలీసులకు డబ్బులు ఇచ్చి మట్కా గుట్కా జరుపుకుంటూనే ఉన్నారు. నేనేం లేదని చెప్పడంలే. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉంటాయి. మేమందరం దాంట్లో కాయలు ఉన్నాం. ఎంతమందో ఎన్ని లక్షల మంది ఉంటే వారి పనులు వాళ్ళు చేసుకునే దాంట్లో ఎవరేం పని చేసుకుంటున్నారని కాదు. నేను నా కుటుంబ సభ్యులు ఎవరైనా తప్పు చేసినట్టు నువ్వు చెప్పు. ఎవరు మా ఇంటమ్మడు ఉండే, నా ఇంటమ్మడు ఉండే ఒక డ్రైవర్ ఏదో ఒకటి చేసినాడు, లేదా నీ దగ్గరికి వచ్చిపోయేవాడు అది చేసినాడు అని అంటే దాన్ని ఏంటంటే నేను కారణం కాదు. నా కుటుంబ సభ్యులు కానీ నాకు దగ్గర ఆత్మీయులు కానీ ఎవరన్నా తప్పు చేస్తే నేను జవాబు చెప్తా. అప్పుడు కిట్కాట్ జరిగింది, మట్కా జరిగింది, అన్నీ జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. నీ శిష్యులందరినీ నువ్వు పోషించి పెంచినావే, వాళ్ళందరూ ఈ పొద్దుటి కూడా జరుపుతున్నారు. కొంతమంది అవినీతి పోలీసులు కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చుకొని జరుగుతుంది. కొన్ని అసాంఘిక కార్యక్రమాలు కొన్ని జరుగుతూనే ఉన్నాయి. వీటన్నిటికీ నేను కాయలు కాదు. నువ్వేదో నేను ఏదో బ్రాంది అని చెప్తే నువ్వు ఆ బ్రాందీని వేరే వాళ్ళను కూడా వాళ్ళని కల్పించుకుంటున్నావు నీ యొక్క అవసరాల కోసం. కాబట్టి ఈ అవినీతి అంతా నేనేదో అప్పుడు ఇన్ఛార్జ్ ఉండే అతనితో మా కాంట్రాక్ట్ కోసం మాట్లాడానని చెప్పినావు. ఒక్కసారి అతనితోనే చెప్పించు మేము మాట్లాడినట్టు. మేము ఎవరన్నా మాకు దూరంగానే ఉన్నాడు కదా అతను, అతనితో చెప్పించు ఒక మాట మేము మాట్లాడినట్టు. ఏ 10 సార్లు మాట్లాడినా అంటావు. కాంట్రాక్టర్లలో కాంట్రాక్ట్ ఒక టెండర్ వచ్చినప్పుడు కాంట్రాక్టర్లు ఒకరికొకరు మాట్లాడుకొని వాళ్ళు టెండర్లు వేసుకునేది ఆనవాయితీగా జరుగుతూ ఉంది. నాతో అవసరం ఉంటే ఏదన్నా ఒకరికి చెప్పమని నేను చెప్పింటా. ఇది ప్రజాస్వామ్యంలో జరిగేదే, నేను ఒక్కని కొత్తగా చేసేది కాదు. నేను కాంట్రాక్టర్లకు వాళ్ళకి ఫోన్లు చేసి బెదిరించినాడు, వీళ్ళకి ఫోన్లు చేసి ఒక్కరికి చెప్పించు నేను ఫోన్ చేసినట్టు. కాబట్టి ఇవన్నీ ఎందుకు అసత్యం మాట్లాడుతుంటావు నువ్వు? విపరీతంగా ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు మట్కా, క్రికెట్ బెట్టింగ్, గుట్కాలు ఇవన్నీ నువ్వు మీ అన్న ఇవన్నీ చేసి అక్రమంగా లేఅవుట్లు వేసి భూములు అమ్మినారే, ఎవరు సొమ్ము అమ్మినావు నువ్వు? ఇంకా ఉన్నాయి కొంతమంది చెప్తాంగా, రేపు మొన్నాడు ఉన్నాయి అన్నీ తీస్తాండా. నీ బండారం ఎవరెవరికి అమ్మినావు? మైలవరం కాలువను ఆక్రమించుకుంటావే, నీకు సిగ్గుందే? నువ్వు ఒక ప్రజాప్రతినిధివే, ప్రజాప్రతినిధిగా ఉండి నువ్వు చేయొచ్చునా?
ఎవరి సొమ్మని ఆక్రమించుకున్నావు? అది నీకు ఎవరబ్బని ఎవరి సొమ్మని నువ్వు ఆక్రమించుకొని ప్లాట్లు వేసి అమ్ముతున్నావు? కొంతమంది రైతులు కూడా ప్లాట్లు వేసి అమ్మినావు, కొంతమంది ఆక్రమించుకునేటువంటి తీస్తాయని నీ కథంతా. ఈ మాదిరిగా నువ్వు తప్పులు చేసి తప్పుల మీద తప్పులు, ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పండుకునేదాకా నువ్వు తప్పు తప్పు. ఈ మాదిరిగా నువ్వు చేసిన అప్పులు, చేసిన పంచాయతీలు, అమ్ముకునే దొంగ భూములు, మట్కా, కిట్కట్ బెట్టింగు, వాళ్ళది క్రిస్టియన్ భూమి ఆక్రమించినావు. ఎట్లొచ్చింది నీకు క్రిస్టియన్ భూమి? నీకేంటి సంబంధం ఏంటి? బంజలేసి దీంట్లో ప్లాట్లు అమ్మినాడు. 2 ఎకరాలలో ప్లాట్ వేసినావు. నీకు ఉండబడింది నిజంగా 1 ఎకరా 8 సెంట్లు నీకుంది. 2 ఎకరాల 3 ఎకరాల 8 సెంట్లు నువ్వు అమ్మినావు అక్కడ. చెప్పి తహసీల్దార్ చెప్పి అవన్నీ ప్లాట్లన్నీ చెడగొట్టిస్తా. చెడగొట్టించి ఇవన్నీ ఇంకా ఇంకా కొన్ని కొన్ని భూములు ఉన్నాయి. మైలవరం భూమి కాలువను ఆక్రమించినావు, అది కోర్టుకు పోతావు. మీ అబ్బ సంపాదించిన భూమి అది ఏమన్నా నువ్వు పైడిపాలెం కాడ నుంచి ఏమన్నా తెచ్చిన కొన్ని ఆస్తులా? అంత హస్తలాభం ఉంది నీ దగ్గర. అంత హస్తలాభాన్ని పెట్టుకొని నన్ను నా కుటుంబ సభ్యులను ఏదో నువ్వు మాట్లాడుతుంటే ఎవరన్నా వినేవాళ్ళు ఉన్నారనుకుని ఈ రాష్ట్రంలో అంతా విచారించుకోపో. నేను ఎక్కడ ఒక తప్పు చేసినట్టుంటే తప్పు చేసేది అని నాకు ఇంత ధైర్యం ఉండదా చెప్పను. తప్పు చేసినానికి నీకు వచ్చినాడు ఆ దేవుడు ధైర్యాన్ని. ఎన్ని తప్పులు చేసి ఎన్ని మోసాలు ఎన్ని టక్కర్లు చేసినా కూడా.
తెలంగాణ రాష్ట్రం ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో మరో కొత్త మలుపు తిరిగింది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పీసీసీ రాష్ట్ర అధ్యక్షురాలు YS Sharmila Reddy phone number tapping అయినట్లు దర్యాప్తు బృందం గుర్తించినట్టు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో తమ పార్టీని స్థాపించిన సమయంలో ఫోన్ నెంబర్ ట్యాపింగ్ అయినట్లు నిర్ధారించారు. ఈ నేపథ్యంలో కడప జిల్లా ప్రొద్దుటూరు కాంగ్రెస్ ఇన్ఛార్జి ఇర్ఫాన్ బాషా మాట్లాడుతూ పీసీసీ రాష్ట్ర అధ్యక్షురాలు YS Sharmila Reddy phone number tapping చేయడం దుర్మార్గపు చర్య అని ఆయన ఖండించారు. ఫోన్ నెంబర్ ట్యాపింగ్ చేసిన వారిని చట్టపరంగా కఠినంగా శిక్షించాలని కోరారు. రాష్ట్ర అభివృద్ధి ఓర్వలేక అమరావతి కమ్మ కులస్తుల కోసమేనంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇతర కులాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో ఏడాది కిందటి వరకు విలనిజం ఉండేదని, గత ఏడాది కాలంగా రాష్ట్రంలో హీరోయిజం నడుస్తుందని ఎమ్మెల్యే ఆది తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దావూద్ ఇబ్రహీం కంటే భయంకరమైన వ్యక్తి అని, కోడికత్తి వివేకానంద హత్య డ్రామాలు ఆడుతూ పెద్ద డ్రామా ఆర్టిస్ట్ అయ్యాడని ఎమ్మెల్యే ఆది తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. సూపర్ 6 పథకాలు అమలు చేస్తుంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారని అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మధ్య ఉన్న సత్సంబంధాలకు జగన్మోహన్ రెడ్డి బ్రేకులు వేయాలని ప్రయత్నిస్తున్నారని, అది జరిగే పని కాదని అన్నారు. పోలవరం నుండి బనకచర్ల వరకు నీరు అందించాలని చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నారని, అది పూర్తి అయితే రాయలసీమ సస్యశ్యామలమవుతుందని అన్నారు.
ఇప్పుడు ఒక 1 ఇయర్ బ్యాక్ ఈ రాష్ట్రంలో విలనిజం జరుగుతున్నది. ఈ 1 ఇయర్ నుంచి హీరోయిజం స్టార్ట్ అయింది. విధ్వంసం నుంచి విశిష్టత స్టార్ట్ అయింది. గౌరవ ముఖ్యమంత్రి గారు 11 ఏళ్ల పాలన, మోడీ పాలన దృష్టిలో పెట్టుకొని అది సూపర్ డూపర్గా బీజేపీ పాలన జరుగుతుంది 11 ఏళ్ళు. ఆ బీజేపీ సపోర్టుతో ఇక్కడ కూడా ఈ రాష్ట్రంలో అమరావతి మరియు పోలవరం కాకుండా railway zone, steel factory, Kadapa steel factory, Kopparthi, Orvakallu కాకుండా ఇక్కడ సూపర్ 6లో భాగంగా తల్లికి వందనం పేరుతో మన అకౌంట్ స్టార్ట్ అయ్యి చాలా మందికి నిన్న, ఈ రోజు, రేపట్లో అన్ని అందరికీ అకౌంట్ స్టార్ట్ అయింది. అతనికి రాకూడదని ఉంది, వచ్చిన గ్యాప్ పెట్టి మాట్లాడుతున్నాడు. తనకంటే 50% ఎక్కువ అమౌంట్ పెట్టినా, ఎక్కువ సంఖ్య 25 లక్షల మందికి ఎక్కువ ఇచ్చినా ఏదో ఒకటి గ్యాప్ మాట్లాడడం అంటే ఏ విలను కూడా ఈ రోజు ఒప్పుకోడు. ఇంకా జగన్ రెడ్డి ఎప్పుడంతే తిట్ల భాష, దానికి తోడు చేతగానితనం. అక్కడ రెచ్చగొట్టి కేవలం కమ్మోళ్ళకే ఇది రాజధాని కడతారని, ప్రేమనగర్ సినిమాలో ఉంది, నీకోసం వెలిసింది ప్రేమ మందిరం అని, వాళ్ళ కమ్మోళ్ళ కోసం అది స్టార్ట్ అయిందని చెప్పి మిగతా మతాలను అట్రాక్ట్ చేయాలా? ఒకవేళ పూర్తి అయినా కూడా అది మోడీ గారికి, చంద్రబాబు గారికి క్రెడిట్ రాకూడదు, బ్రేక్ కొట్టాలని ఇటువంటి దారుణమైన పదాలు వాడుతున్నాడు. సూపర్ 6 అమలవుతుంది, జగన్కు సూపర్ చెక్కు పెడతాం. ఈ రాష్ట్రం ఇప్పటికే ప్రపంచంలో ఈ దేశం 4వ స్థానంలో ఉంది. రాష్ట్రం మొదటి స్థానానికి వచ్చేదానికోసం గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ఒక స్కీమ్ పెట్టినాడు, P4 అని మోడల్. దానికి తోడు బనకచర్ల మన యొక్క రాయలసీమకు వరం. రాయలసీమతో పాటు తెలుగుగంగ ద్వారా మద్రాసు కూడా పోతాయి నీళ్లు. అటువంటి జరగకూడదని అతని కోరిక. ఈరోజు సాక్షి పేపర్లో చదివి వచ్చిన హైదరాబాద్ 2 కాలమ్స్, ఒకడు స్టేట్మెంటు హరీష్ రావు, నిధులు నీళ్లు ఏపీకేనా ఒక కాలం, 2 ఉత్తమ్ కుమార్ రెడ్డికి ప్రీ ఫిజిబిలిటీ రిపోర్టు కాకముందే కేంద్రము ఏపీ రాష్ట్రానికి డిపిఆర్ తయారు చేసుకొని బనకచర్ల పైన ఎట్లిస్తుందని క్వశ్చన్ చేసినాడు. అంటే వీళ్ళిద్దరు ఏమంటారు, ఆంధ్ర ప్రగతికి బీజేపీ పార్టీ ఉపయోగపడుతుందని ఇద్దరు స్టేట్మెంట్ ఇస్తున్నారు. అక్కడ ప్రతి అధికార ప్రతిపక్షం రెండు విమర్శ, ఏది బీజేపీ పార్టీని ఏపీకేనా అని. ఇక్కడ ఉండే తను నిధులు ఎక్కువ ఇస్తున్నారని అందరూ చెప్తా అంటే గౌరవ రేవంత్ రెడ్డి గారు, సిద్ధరామయ్య ఏపీకి ఇంత నిధులా అని వాళ్ళు అంటారు, జగన్ రెడ్డి ఇంతేనా అంటాడు. కారణంగా ఎంత చేసినా ఇంతే అనే రకం. తాగే నీళ్ళు అదే రకం. ఏది మంచి చేయడు. విద్యా వ్యవస్థ నాశనం చేసినాడు, వైద్య వ్యవస్థ నాశనం చేసినాడు, రోడ్లు గుంతలు పురుషులే, ఇండ్లు కడతా అంటే ఆపినాడు. తను మాత్రం 5 + 1 ఆరోది, 430 కోట్లతో ఆరోది ఇండ్లు.
ఇన్ని రకాల రిషికొండ ఇన్ని రకాలుగా ఆలోచన చేసే ఇతని యొక్క పద్ధతి ఒక్కరికైనా నచ్చుతుంది? నిరుద్యోగ సమస్య పెంచినాడు, ఉద్యోగస్తుల ఈపీఎఫ్ వాడినాడు, చిత్రహింసలు పెట్టినాడు, సారాయి తనే అమ్మినాడు, సారాయి అమ్మినాడు అతను, లిక్కర్ అమ్మలే, ఇసుకను తనే ఆక్రమించుకున్నాడు. అప్పులు 10 లక్షల కోట్ల అప్పు. అసలు ఆ రాష్ట్రంలో 7 లక్షల కోట్ల అప్పు ఉంది. ఏడా? తెలంగాణలో. 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ 4 లక్షల కోట్లు పెంచితే ఇతను 5 సంవత్సరాల్లో 6 లక్షల కోట్లు అప్పు పెంచినాడు. ఇతను మాట్లాడే హక్కే లేదు, అన్ఫిట్. ఒకటి కోడికత్తి డ్రామా అన్నాడు, రెండోది వివేకానంద రెడ్డిది పెద్ద డ్రామా, మొన్న కనురెప్పది మూడో డ్రామా, ఇప్పుడు ప్రతి మాట డ్రామా. దీనికి కారణం విధ్వంసం. కాబట్టి ఇతను సూపర్ విలన్, ఇతను అండర్ డాన్, దావూద్ ఇబ్రహీం కంటే దరిద్రుడు. ఏం చెప్పాలని పోనీ గంట చెప్పినా అంతే.
AP state SC corporation director Dudyala Anitha దీప్తిపై వచ్చిన అనుచిత వ్యాఖ్యలపై స్పందించిన టీడీపీ తెలుగు యువత మాజీ జిల్లా కార్యదర్శి నగరిపాటి సంతోష్ కుమార్.
నేను మీ నగిరిపాటి సంతోష్ కుమార్. ఈరోజు మాట్లాడే అంశం ఏంటంటే, ఇవాళ మార్నింగు మినుకు రెడ్డి అనే వ్యక్తి ఫేస్బుక్లో దుద్యాల జయచంద్ర గారి గురించి మరి అదేవిధంగా దుద్యాల అనితా దీప్తి గారి గురించి తప్పుడు వ్యాఖ్యలు చేయడం జరిగింది. నేను ఆ తప్పుడు వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తూ 35 సంవత్సరాలుగా నిర్విరామంగా దుద్యాల జయచంద్ర అనే వ్యక్తి, మన దుద్యాల జయచంద్ర గారు మన రైల్వే కోడూరు నియోజకవర్గంలో అతను సొంత డబ్బులు పెట్టుకొని ప్రజల కోసం మరి అదేవిధంగా దళితుల కోసం మాదిగల కోసం కష్టపడినారు. దుద్యాల జయచంద్ర గారి గురించి నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తాను. మరి అదేవిధంగా మన దుద్యాల శ్రీమతి అనితా దీప్తి గురించి మాట్లాడినారు. ఆవిడ గారు మహిళల కోసం తన సొంత ఉద్యోగాన్ని వదులుకొని రైల్వే కోడూరు నియోజకవర్గంలో మహిళల కోసం కావచ్చు, ప్రజల కోసం కావచ్చు, దళితుల కోసం కావచ్చు, గత 4 సంవత్సరాలుగా ఎవరికాడ ఒక్క రూపాయి ఆశించకుండా కష్టపడి, ముఖ్యంగా మాదిగల కోసం కష్టపడి తిరిగి ప్రజల కోసం ప్రజల్లో మెప్పు పొంది ఆమె పదవి పొందింది. కానీ ఏదో ఊరికే ఉచితంగా వచ్చింది పదవి కాదు, గుర్తుపెట్టుకో ఈ మాట. రెడ్డయ్య గారు, నువ్వు ఇన్ని రోజులు నీకు దళితులు కనపడలేదు, మాదిగలు కనపడలేదు, నువ్వు బాగున్నప్పుడు ఈరోజు నీ సమస్య వచ్చిందన్నావు. ఆ సమస్య మేము తీరుస్తామని చెప్పి 5 రోజులు ఉన్నా కూడా నువ్వు రాలేకపోయినావు. అది నీ తప్పు. వచ్చినా కూడా నువ్వేం చేసావో రూపానంద రెడ్డి దగ్గరికి పిలుచుకొని పోతే ఆయన కాడ నేను ఎంతో మర్యాదపూర్వకంగా కూర్చొని పెట్టుకొని ఒక గంట సేపు మాట్లాడితే నువ్వు ఆ గంట సేపు నీకు ఎంతో ఒకంత అన్యాయం జరిగితే 10 ఇంతలు న్యాయం చేస్తాను తమ్ముడు, నువ్వేం బాధపడక కానీ భరోసా ఇస్తే నువ్వు దాన్ని కానీ తీసుకోవచ్చి నువ్వు నేరుగా ఇచ్చి నీ వెనకాల కొంతమంది కుళ్ళు కుతంత్రాలు చేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇచ్చి నువ్వు వీడియోని గంటసేపు మాట్లాడిన ఆడియోని కట్ చేసి కట్ చేసి కట్ చేసి 42 సెకండ్లు కుదించి నిన్ను పిలుచుకోబోయిన వాళ్ళని వీళ్ళందరినీ కూడా పక్క ఒక మూర్ఖులు చేసి నువ్వు హీరో కావాలని చెప్పి నాకు న్యాయం అవసరం లేదు, నాకు కేవలం నేను హీరో కావాలని చెప్పి వదిలేసుకున్నావు. నేను మళ్ళీ కూడా చెప్తాను, ఈ రోజు కూడా నువ్వు వస్తా అని చెప్తే నువ్వు వస్తావు, నాకు న్యాయం చేయని చెప్తే నీకు న్యాయం చేసేదానికి మా ఆత్మసాక్షిగా మేమంతా కూడా రెడీగా ఉన్నాము. నీ వెనకాల ఉన్న వ్యక్తులను మటుకు నువ్వు వదిలేసి నువ్వు వస్తే నాకు అన్యాయం జరిగింది, వాళ్ళు అన్యాయం చేశారు, మీరు న్యాయం చేయండి అని చెప్తే వస్తే న్యాయం చేసేదానికి న్యాయం చేసేవాళ్ళం. కానీ మాది కులాన్ని అడ్డు పెట్టుకొని లేకపోతే దళితులను అడ్డు పెట్టుకొని ఎదగాలనే నాయకులు అయితే మేము కాదు. మీరు మరొకసారి చెప్తున్నా, ఈ విధంగా వాళ్ళ గురించి దుద్యాల అనితా దీప్తి గారి గురించి వ్యాఖ్యలు చేస్తే కానీ, మరి అదేవిధంగా దుద్యాల జయచంద్ర గారి గురించి కానీ వ్యాఖ్యలు చేస్తే మటుకు నీకు భవిష్యత్తులో చాలా నష్టపోతావని చెప్పి వార్నింగ్ ఇస్తున్నాను.
వైకాపా టీడీపీ కూటమి ప్రభుత్వాలు రాష్ట్రంలో ఉన్నత విద్యకు ఉరివేయడం శోచనీయం, గమనార్హనీయం అని రాజ్యసభ సభ్యులు, మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి అన్నారు. సోమవారం వేంపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ తదితర వర్గాలకు చెందిన పేద విద్యార్థులకు మెరుగైన ఉన్నత ప్రమాణాలతో కూడిన కార్పొరేట్ స్థాయి ఉన్నత విద్యను అందించాలన్న ఉద్దేశంతో 2008లో ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నత విద్యలో ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ పథకాలను ప్రవేశపెట్టింది. ప్రైవేట్ ఎయిడెడ్ కాలేజీలలో చదివే పీజీ విద్యార్థులకు కూడా పై పథకాలు వర్తించేవి. ఈ పథకాల వలన కొన్ని లక్షల మంది పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు పొంది ఉన్నత ప్రమాణాలతో జీవిస్తున్నారు. వైకాపా ప్రభుత్వం వచ్చాక పై పథకాలకు పేర్లు మార్చి విద్యా దీవెన, వసతి దీవెన అని పేర్లు పెట్టింది. అంతటితో ఆగకుండా ప్రైవేట్ ఎయిడెడ్ కళాశాలలో చదివే పీజీ విద్యార్థులకు పై రెండు పథకాలు వర్తించవని జీవో 77ను జారీ చేసింది. దీని వలన లక్షలాది మంది పేద విద్యార్థులు ఉన్నత విద్యకు దూరమయ్యారు.
అటు వైకాపా ఇటు టీడీపీ కూటమి ప్రభుత్వాలు రాష్ట్రములో ఉన్నత విద్యకు ఉరివేయడం, ఉన్నత విద్య ఉసురు తీయడం చాలా బాధాకరం, శోచనీయం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ తదితర వర్గాలకు చెందిన పేద విద్యార్థులు కూడా ఉచితంగా మెరుగైన ఉన్నత ప్రమాణాలతో కూడిన కార్పొరేట్ స్థాయి ఉన్నత విద్యను అభ్యసించాలి అన్న ఉద్దేశంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2008లో కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క ఉన్నత విద్యకు సంబంధించి ఫీజు రీయింబర్స్మెంటు, స్కాలర్షిప్ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది.
డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్, మెడిసిన్ ఈ కళాశాలలో చదివే విద్యార్థులకు ఈ యొక్క స్కీమును వర్తించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వము అమలు చేసింది. పర్యవసానంగా కొన్ని లక్షల మంది పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు పొంది ఉన్నత జీవన ప్రమాణాలతో జీవిస్తూ ఉన్నారు. ఈ పథకాన్ని ప్రైవేట్ ఎయిడెడ్ కళాశాలలో చదివే పీజీ విద్యార్థులు కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది. కానీ దురదృష్టవశాత్తు రాష్ట్రంలో వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చాక వీటి పేర్లు మార్చింది. ఫీజు రియంబర్స్మెంట్ పథకానికేమో విద్యా దీవెన అని పేరు పెట్టింది, స్కాలర్షిప్ పథకానికేమో వసతి దీవెన అని పేరు పెట్టింది. పేర్లు మారిస్తే పర్వాలేదు, కానీ 2020 డిసెంబర్ 25న జీవో 77 జారీ చేసింది. ఈ జీవో ప్రకారంగా ప్రైవేట్ ఎయిడెడ్ కళాశాలల్లో చదివే పీజీ విద్యార్థులకు ఈ విద్యా దీవెన, వసతి దీవెన, ఈ ఫీజు రియంబర్స్మెంటు, స్కాలర్షిప్ పథకాలు వర్తించవు ఆ జీవో ప్రకారంగా. దీని పర్యవసానంగా పేద విద్యార్థులు ఉన్నత చదువులకు దూరమయ్యారు. MCom, M Pharmacy, MTech, MA, MSc, MD ఇటువంటి కోర్సులకు దూరమయ్యారు. అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్లు టీడీపీ కూటమి ప్రభుత్వం తయారైంది. ఆ జీవో 77 రద్దు చేయలేదు. దానికి తోడు ఈవెన్ డిగ్రీ ఇంజనీరింగ్ కళాశాలల్లో ఈ ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ పథకాలను ఆ బకాయిలు అట్నే పెండింగ్ పెట్టేసింది. ఇంతవరకు ఇవ్వలేదు. ఫీజు రియంబర్స్మెంట్ కింద అంటే విద్యా దీవెన కింద 4,200 కోట్లు, వసతి దీవెన కింద 2,200 కోట్లు, వెరసి 6,400 కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. విద్యా దీవెన కింద 2024లో జనవరి నుండి డిసెంబర్ వరకు 4 క్వార్టర్స్కు, 2025లో 2 క్వార్టర్స్కు, మొత్తం 6 క్వార్టర్స్కు క్వార్టర్కు 700 కోట్ల చొప్పున 6 క్వార్టర్లకు దాదాపు 4,200 కోట్ల రూపాయలు విద్యా దీవెన కింద, ఫీజు రీయింబర్స్మెంట్ కింద బకాయిలు ఉన్నాయి. వసతి దీవెనకు సంబంధించి 2023-24కు సంబంధించి 1,100 కోట్లు, 2024-25 సంబంధించి 1,100 కోట్లు, వెరసి 2,200 కోట్లు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఈ రెండింటి కింద 6,400 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. దీని పర్యవసానంగా కాలేజీల యాజమాన్యాలు సిబ్బందికి జీతాలు ఇవ్వలేక కాలేజీలు మూసేసే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. విద్యార్థులేమో కోర్సు పూర్తయినా ఫీజు చెల్లించని కారణంగా, అటు ప్రభుత్వం కానీ వీరు కానీ చెల్లించని కారణంగా యాజమాన్యం సర్టిఫికెట్ ఇవ్వడం లేదు. కానీ కోర్సు పూర్తయినా వీరు సర్టిఫికెట్ పొందలేకపోతున్నారు, కాలేజీ యాజమాన్యాలు కళాశాలను నిర్వహించలేకపోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ డిమాండ్లు: నంబర్ 1, ఫీజు రీఎంబర్స్మెంట్ కింద ఉన్న బకాయిలు 4,200 కోట్ల రూపాయలను వెంటనే విడుదల చేయాలి. 2, వసతి దీవెన కింద లేదా స్కాలర్షిప్ కింద పెండింగ్లో ఉన్న బకాయిలు 2,200 కోట్లను వెంటనే విడుదల చేయాలి. 3, ఈ రెండు పథకాలను ఎయిడెడ్ ప్రైవేట్ కళాశాలల్లో చదివే పీజీ విద్యార్థులు కూడా వర్తింపచేయాలి. ఈ కాంగ్రెస్ పార్టీ డిమాండ్. తర్వాత 2020లో కడపలో వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీని స్థాపించడం జరిగింది. 5 ఏళ్ళైంది, 2020లో స్థాపించారు, 5 ఏళ్ళైంది. కానీ ఇంతవరకు ఆ యూనివర్సిటీకి ఢిల్లీలోని కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నుండి అనుమతి రాలేదు. దీనివల్ల విద్యార్థులు కోర్సు పూర్తి చేసినప్పటికీ సర్టిఫికెట్ పొందలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, యూనివర్సిటీ యాజమాన్యం దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఢిల్లీలోని కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ నుండి అనుమతి పొందే విధంగా ప్రయత్నాలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఇక మూడవ అంశం, కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ చైర్పర్సన్ త్యాగమూర్తి శ్రీమతి సోనియా గాంధీ గారు తీవ్ర అస్వస్థతకు గురై ఢిల్లీలోని గంగారాం ఆసుపత్రిలో చేరడం జరిగింది. వారి ఆరోగ్యం మెరుగుపడాలని, త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.